ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మాజీ మంత్రి ఆలపాటి రాజా తీవ్రంగా విమర్శలు చేశారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం కొల్లూరు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఆయన మాట్లాడారు. అభివృద్ధి చెందాల్సిన రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా మిగిల్చారన్నారు. ఏపీ భవిష్యత్తును పూర్తిగా అధికారంలోకి నెట్టే విధంగా వ్యవస్థలని నాశనం చేశారని ఆరోపించారు. పూర్తిగా విద్యా విధానాన్ని జగన్మోహన్ రెడ్డి పాడు చేశారని మండిపడ్డారు. ఫీజు రియంబర్స్మెంట్ హయ్యర్ ఎడ్యుకేషన్కు ఎందుకు లేదని ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. రాష్ట్రం అభివృద్ధి చెందాల్సినటువంటి ఈ రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా, భవిష్యత్తు కూడా పూర్తిగా అంధకారం చేసే విధంగా ఈ రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసినటువంటి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రాథమికంగా మౌలికంగా మొట్టమొదటిసారి ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో కూడా చేయనటువంటి అంశం విద్యా విధానం. పూర్తిగా విద్యా విధానాన్ని నాశనం చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు ఈ అంశాన్ని నేను ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నానంటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మానవ వనరులు పెరగాలి. మానవ వనరులు ఎక్కడ ఉంటాయో అక్కడ ఆ రాష్ట్రం కానీ దేశం కానీ ప్రపంచంలో ఏ దేశమైనా అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందిన దేశాలని మనం పరిగణలో తీసుకున్నా, అభివృద్ధి చెందుతున్న దేశాలను పరిగణలో తీసుకున్నా, విద్యా విధానానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రాముఖ్యతని సంతరించుకునేలాగా చేసినటువంటి ప్రభుత్వాలను మనం అనేక రకాలుగా చూసాం. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఆయన గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు విద్యా విధానానికి ఇచ్చిన ప్రాధాన్యత, ప్రతి పల్లెకి ఒక స్కూలు, ప్రతి 5 కిలోమీటర్ల లోపల ఒక అప్పర్ ప్రైమరీ స్కూలు, 5 కిలోమీటర్లు దాటితే ఒక హై స్కూలు, అంతేకాకుండా గురుకుల పాఠశాలలు, residential schools, BC hostels, SC ST hostels, ఈ రకంగా ఎక్కడ అవకాశం దొరికితే బెస్ట్ స్కూల్స్, ఈ రకంగా పేదవాడు విద్యని పొందటానికి ఎన్ని రకాలైనటువంటి అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలను కల్పించి ఆ రకంగా విద్యా ప్రమాణాలను పెంచినటువంటి విద్యా వ్యాప్తికి ఏదో ఒక వర్గానికో ఒక వర్ణానికో కాదు విద్య అనేది, విద్య అందరికీ అందాలి, అప్పుడే ఈ సమాజం విజ్ఞానవంతమైన సమాజంగా మారుతుందని చెప్పి నమ్మినటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు. కేవలం రాజకీయ లబ్ధి పొందటానికి ప్రకటనలకే పరిమితి అయ్యి మీ పిల్లలేనా ఇంగ్లీష్ మీడియం చదువుకునేది, మా పిల్లలు చదువుకోకూడదు అని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈయన వచ్చిన తర్వాత మెర్జర్ చేసి స్కూల్స్ని థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అని చెప్పి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో పూర్తిగా తీసేసి ఈ రకమైనటువంటి ప్రయత్నం చేయటం వల్ల ఇవాళ ఎక్కడైతే బడుల్లో మీరు సెక్రటరియట్లు పెట్టి, బడుల్లో రైతు భరోసా కేంద్రాలు పెట్టి, కోర్టు ఉత్తర్వులు ఇచ్చేంత వరకు కూడా స్కూల్స్ యొక్క ప్రాముఖ్యతని ప్రాధాన్యతని తెలుసుకోలేనటువంటి అసమర్థ ముఖ్యమంత్రి నువ్వు కాదా అనేది ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఇంకొక తప్పు ఏంటంటే ఆ రోజున మెగా డిఎస్సి ప్రకటిస్తానని చెప్పి ఆ రోజున దాదాపు 20,000 టీచర్ పోస్టులు ఉన్నాయి. అంతేకాకుండా నేను ప్రతి సంవత్సరం డిఎస్సిని ప్రకటిస్తానని చెప్పి నోటిఫికేషన్ ఇస్తానని చెప్పినటువంటి నువ్వు 5 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఎన్నికలు వెళ్ళే లోపల ఏదో ఇప్పుడు మార్చి లోపల నువ్వు 15 లోపల ఎగ్జామ్ పెడుతున్నానని చెప్పి ఆ నోటిఫికేషన్ ఇచ్చేది ఎప్పుడు, వాళ్ళు పరీక్షలు రాసేది ఎప్పుడు, దాని రిజల్ట్ వచ్చేది ఎప్పుడు, దాని గురించి అంటే వచ్చే ప్రభుత్వం మనది కాదు కాబట్టి ఎవరు సావు వాళ్ళు వస్తారులే అని చెప్పి నువ్వు ఇవాళ ఒక చిన్న సైజు ఒక 6,000 20,000 ఎక్కడ, ఇవాళ 6,000 ఎక్కడ, ఆ 6,000లో ఎస్జిటి లేకపోతే హై స్కూల్స్కి ఇట్లా రకరకాలుగా నువ్వు ప్రయత్నం చేసి ఇవాళ విద్యని, విద్యా విధానాన్ని పూర్తిగా నాశనం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇంకా పైన మీ పిల్లలేనా మా పిల్లలు చదువుకోకూడదా అన్నటువంటి రాజకీయ లబ్ధి పొందడానికి చేసినటువంటి నీ ప్రకటన, అదే ప్రయోగం, అదే మాటలు హైయర్ ఎడ్యుకేషన్ చదివిన పీజీ స్టూడెంట్స్కి ఎందుకు వర్తించదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకు రియంబర్స్మెంట్ ఎత్తేసావు? ఎంసీఏకి, ఎంబీఏకి, పిహెచ్డికి అన్ని రకాలుగా కూడా నువ్వు అన్ని రియంబర్స్మెంట్ వాళ్ళకి ఎత్తేసావంటే నీ ఉద్దేశం ఏంటి? అంటే ఉన్నత విద్య చదువుకోవటానికి వీల్లేదు ఎవరు కూడా, పేదవాడు అనేవాడు.
చదువు అంటే ఏదో స్కూల్ చదువు వరకే నువ్వు ఇచ్చిన ప్రాధాన్యత, ఉన్నత చదువులు చదువుకోవడానికి వీల్లేదు. ఎప్పుడైతే నువ్వు అంబేద్కర్ పేరు తీసేసి నీ పేరు పెట్టుకున్నావో విదేశీ విద్యా విధానానికి, పోనీ విదేశీ విద్యా విధానంలో ఎవరైనా లబ్ధి పొందారా పేదవాడు? నువ్వు ఏ కాలేజెస్కి నీ ప్రిఫరెన్స్ ఇచ్చావు? అత్యున్నతమైన ప్రమాణాలతో కూడినటువంటి 200 యూనివర్సిటీస్ ఉంటే ఆ 200 యూనివర్సిటీస్లో చదువుకోవడానికి ఒక్కొక్కడికి 2 కోట్లు 5 సంవత్సరానికి. నువ్వు ఇచ్చే దానికి వాళ్ళకి ఎలిజిబిలిటీ రావాలంటే వాడికి కోటి రూపాయలు ఉండాలి. అంటే నువ్వు ఏ ఉద్దేశంతో ఈ రకమైనటువంటి విధానాన్ని ప్రవేశపెట్టావు? లేనివాడు చదువుకోవడానికి వీలు లేనటువంటి పరిస్థితులు కల్పించినటువంటి మోసపూర్తి ముఖ్యమంత్రి నువ్వు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరిని మోసం చేయడానికి ఇవన్నీ ప్రయోగాలు పెట్టావు? పేదవాడిని మోసం చేయడానికి, పేదవాడిని అభివృద్ధి చేస్తానని చెప్పి ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానానికి, ఎన్నికల తర్వాత నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నీ స్వరూపం పూర్తిగా బయటపడినటువంటి స్వరూపం. అనునిత్యం కూడా పేదవాడిని బాధించే ప్రభుత్వం, మోసం చేసే ప్రభుత్వం, అన్యాయం చేసే ప్రభుత్వం.